ఎడో <re bekannt chamets> <oh నాకు క్యాష్ బ్యాక్ చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే అండి ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి జన్మలో మర్చిపోలేను అస్తాను తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నాను వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను అయితే అమ్మ డబ్బులు గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టేవా కట్టాలంటే డబ్బులు కావాలి కదండి కావాలి కదా మరి ఓ ఓ ఫైవ్ థౌసండ్ అప్పిస్తే ముక్కు మీ డబ్బులు నోటికి రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యు ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసాట్టే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాసాడు చూసావా ఐదు వందల నోట్లు చూడ ఈ డబ్బులు తెచ్చిపోయినా ఏ వట్టంగా నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అర్థమైతే నువ్వు రూమ్ లో కష్టపడి పని చేసి కట్టుకోతాముడు తమ్ముడు మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమాట డబ్బులు నీకెంత ఇవ్వాలి ఒక రెండు వేలు ఇప్పించాలి సార్ అరే నువ్వు చాలా లక్ ఇవ్వరా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసి అడిగావు ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వు అసలు పాలల్లో నీళ్ళు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు రెండు ఒకటే కదా ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావున్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికీ చెప్పేస్తే బాబు ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్

ఎవరు ఏం కావాలి ఒక పాలు అండి గిన్నెందిగా పెట్టలేదు మర్చిపోయి ఉంటాను అలాగే I <laughs> don't సాయంత్రం లోపు నాలుగు నెలలు అంటే ఇవ్వకపోతే సామాన్ బయటపడేసి స్థానం వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవర్స్ గార్డ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ మీకు అనవసరం అబ్బో అంత సీరియస్ ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోషం ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు ఇదిగో రంటూ చూసా చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగని హెల్ప్ చేశారు పర్వాలేదు ఆఫీస్ టైం ఏంది నేను ఈవినింగ్ కలుస్తాను బాయ్ బాయ్ నాకేమో భయంగా ఉంది ఇదేం దయ్యం సినిమా కాదు అది కాదు ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను ఆయనకి తెలిస్తే వాళ్ళు తప్పదాగి ఏ అర్ధరాత్రిగా వస్తారు మన ఒక సినిమాకి వెళ్ళినంత మాత్రం నేను కాదు ఏంటో మావా మనలాంటి తెలివైన ఉద్యోగం దొరకటం లేదు అందుకే నేను ఫారిన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఫారిన్ ఎక్కడికి అదే ముంబై కలకత్తా ఢిల్లీ సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబల్ యాక్షన్ అచ్చు మా ఆవిడలాగే ఉంది అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా ఎక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు మనం కూడా వెళ్దామ సినిమాకి సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్ళడానికి వస్తుంది మనకి చాలా దారుణ కదా ఇది మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ కి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలకి కూడా వెళ్తారు అయితే లోపల కట్టి ఎవరికూడదు ఆగు నువ్వు ఒక్కడు ఏ ఈ క్రెడిట్ సోలో కానీ ఒక్కడికే దక్కాలి మామా అంతే

యాభై ఇచ్చి టికెట్ కొని మళ్లీ వంద చీంట కూడికి తాగి ఏమీ ఎరగనట్టు మళ్లీ వంద చీటికొచ్చి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావంటే మీ ఆరో అధిక తెట్లు నన్ను చేస్తాను ఏంటా పిచ్చి బాధితుల సంఘం ప్రెసిడెంట్

చాలా నీరసంగా ఉంది లోపలికి అమ్మా అబ్బు ఆడవాళ్ళు అందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మేంటి పండు రసం థ్యాంక్స్ అబ్బా ఏంటి పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసమా చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదైనా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను పోనీ రేగు పండు రసం తీసుకురా మరదే వంద మంది మగాళ్ళతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు ఊహో ఎగేసుకుని వెళ్ళావు ఇప్పుడు ఏమైంది అసలైన పెళ్ళా మార్నింగ్ షాకెళ్తే అదేంటు సడన్ గా ప్లేట్ మార్చావు నువ్వే చేసి థియేటర్ లో ఏంటి నిన్ను బాగా పీకేక తెలిసింది ఆడవాళ్ళు ఎంత పవర్ఫుల్లో ఇది పీక్ అంత ముందు తెలియదా నీకు సారీ ఓకే సారీ అన్న చెస్ట్ మూత్ర నువ్వు వస్తావన్నా నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ రైట్ ఫ్రీ గున రేపు ఎక్కడ రాళ్ళు పోతుడన్నా అన్నా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ కి ఇదే అన్నా అందుకోవటానికి తప్పకుండా వీడకే వస్తారు ఈ వాళ్ళ క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి హెదరా లేదు వచ్చే వరకు ఖాళీగా ఉండడింది కదా అల్లాడి బీరు తాగుదాం ఓకే ఏమన్నా ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే ఛీ లేదనా ఇడ బీర్ మస్ట్ ఉంటది అంతేనా అన్న టెంప్ చేస్తానావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నారు అగ అన్న నోటిదు ఓపెన్ చేయ అన్న ఇప్పుడు ఓపెనర్ చేయి ఆ మాట ముందే చెప్పచ్చు ఇట్లయితే నాకేం తెలుసా అన్న చెస్ట్ ఏంటి చాలాసేపటి నుంచి వెళ్ళేసి వస్తాను బయటికి వెళ్ళావంటి వాడు గురుతావు స్టాల్ కి తీస్త ఉంటాలిట ఎందులోన అవల కాదు ఖలి హ్మ్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరు ఏంట్రా ఇంకా రాలేదు వసరన ఓన్లీ ఈ బిర్యానీ టేస్ట్ గా ఉంది నేను ముందే చెప్పిన కదన్నా ఓహో అందుకే నా వాళ్ళిద్దరు ఈ వారికి రోజు వస్తుంటారు అమృతం అమృతం మెల్లగా తాగను అమృతాన్ని బిర్యానీ రైంద్రాడి బీర్ లాగా టేస్ట్ గా లేదు సార్ సేమ్ బీర్ ఐంద్రామ్ బీరు అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్నా నేను చెప్పేది అన్న ఒకటి బీకో అరే సుబ్బు బాలు వెంకు వీడు ఎవడో తాగి గొడవ చేస్తున్నాడు అండ్రా వాళ్ళందరూ ఎవరు బారు అన్నారు సార్ నీకు పరిశీలి చేయడానికి పిలుస్తున్నాడు ఆయన ఎవరు వస్తే నీకేటా నీకు చేస్తుంది కదా ఏంటి ఇక్కడికి వచ్చేసారు డబ్బుల కోసమేమో నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చోట లేదు అనాథ నేను అందరూ ఉన్న అనాథని సారీ పల్లెగారు నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలు తొలిపోతాయి అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగ్గు వస్తాడండి అంత అదృష్టం నాకు మొహం కాపాడి ఎన్నో సార్ల అవసరాలు కాదుకుని తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవానండి నా మీద మీకున్న అభిమానానికి అండి ఒక్క అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ఉన్నాయి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతకచ్చు కదా ఎలాగూ మీ చేయిన్ ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కిన వేలు కూడా ఇస్తే థ్యాంక్స్ పల్లవి